Thank you so much Srikanth గారు. మీరు చెప్పినటువంటి ఆ విషయం మాకు సినిమా చూసిన తర్వాత అర్థమవుతుంది, what was that that impacted you so much అని. Anjali, please.
అందరికీ నమస్కారం. Happy new year. Game Changer నాకు నా కెరీర్లో చాలా ఇంపార్టెంట్. అంటే గేమ్ చేంజర్లో నేను ప్లే చేసిన క్యారెక్టర్ నాకు పర్సనల్గా నా కెరీర్లో బెస్ట్ క్యారెక్టర్స్లో ఒకటి అవుతుంది అని నాకు స్ట్రాంగ్ బిలీఫ్ ఉంది. ఎందుకంటే కొన్ని క్యారెక్టర్స్ చేస్తున్నప్పుడు దాంట్లోంచి మనం బయటికి రావడానికి కష్టం అవుతుంది. Game Changer is something like that to me. And అంత బ్యూటిఫుల్ రోల్ నాకు రాసినందుకు Shankar sir, thank you so much. And Shankar sir లాంటి ఒక డైరెక్టర్ డైరెక్షన్లో వర్క్ చేయడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇలాంటి పవర్ఫుల్ రోల్ చేయడం ఇంకా హ్యాపీగా ఉంది, because అది కొన్నిసార్లే జరుగుతుంది అండ్ ఇక్కడ జరిగింది. And I feel very lucky and blessed. And Charan పక్కన చేయడం అనేది నేను చాలాసార్లు మెన్షన్ చేశాను గేమ్ చేంజర్ ఇంకా ఫినిష్ అవ్వక ముందునే. He's such a great co star that ఎవరైనా అడగడానికి ఇలాంటి కో స్టార్ ఉంటే బాగుంటుంది అనుకునే ఒక కంఫర్ట్ ఇస్తారు. And thank you so much Charan. And మా ప్రొడ్యూసర్స్ Dil Raju గారు, శిరీష్ గారు, ఇద్దరికి చాలా చాలా thanks. ఎందుకంటే గేమ్ చేంజర్ మూవీ తీసినందుకు. గేమ్ చేంజర్ Jan 10th మీరు చూస్తారు, మేము ఎక్కువ చెప్పలేకపోతున్నాం దాని గురించి, కానీ Jan 10th మీరు అందరినీ థియేటర్లో చూస్తాం. అండ్ తమన్ మ్యూజిక్ చాలా బాగా చేశారు అండ్ మీరు ఆల్రెడీ చూశారు. అండ్ మా కో స్టార్ శ్రీకాంత్ గారు, సముద్రగని గారు, ఎస్జేఎస్ గారు, అందరికీ big congratulations. And I see you all in theatres on 10th Jan.
Thank you so much Anjali, wishing you super success.
Thank you.
And ఇక ఎస్జే సూర్య గారు అండ్ అలాగే సముద్రకని గారు ఇద్దరు ఐకానిక్ డైరెక్టర్స్. వాళ్ళు తీసుకొచ్చినటువంటి సినిమాలు, కథలు, కథనాలు, లైఫ్ ఫిలాసఫీలు అద్భుతాలు. అలాగే వాళ్ళు అందినటువంటి సూపర్ డూపర్ హిట్లు కూడా, బ్లాక్ బస్టర్ హిట్లు చాలానే ఉన్నాయి. వాటితో పాటుగానే as actors also they have proven themselves. Samuthirakani గారిని అండ్ అలాగే ఎస్జే సూర్య గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. సో ఇప్పుడు ఎస్జే సూర్య గారు అండ్ సముద్రకని గారిలో ఎవరు ముందు మాట్లాడాలి అనేది అంజలి గారు డిసైడ్ చేస్తారు.
అంటే నేను ఎవరికి మైక్ ఇస్తే వాళ్ళేనా?
అంతే.
ఇవ్వద్దు అన్నారు కాబట్టి నేను సముద్రఖని గారికి ఇస్తా.